Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఇక దిగుమతి విషయం ముందు వీడియోలో తెలుసుకున్నాం, తక్కువగానే వచ్చిందని. ఇక దిగుమతి అయితే నిన్నకంటే తక్కువే. ధరలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు ఫస్ట్లో 1050 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగాయి. అంటే సూపర్ టాప్లో జబర్దస్త్ ఐటమ్ అండి, 1050 రూపాయలు టాప్ రేట్ అది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఫస్ట్లో 700 నుంచి 850 రూపాయల వరకు నెంబర్ 1 ఐటాలు అయితే క్లాసులు ఎక్కువ పలకడం జరిగింది. అక్కడక్కడ 9, 950 కూడా అక్కడక్కడ మాత్రమే పడ్డాయి, ఎక్కువ పడలేదు. ఎక్కువ పడ్డాయి ఏమైనా ఉన్నాయంటే 700 నుంచి 850 వరకు అయితే పలకడం జరిగింది. ఇక లాస్ట్ వచ్చేసరికి యాక్షన్ లాస్ట్లో చూసుకుంటే కొంచెం క్వాలిటీలు తగ్గాయి. అవే క్లాస్ కాయలు 650 నుంచి 750 వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకాయి. ఇక కొంచెం కొంచెం క్వాలిటీ తక్కువ ఫస్ట్లో ఉండే కానీ కొంచెం క్వాలిటీలు తగ్గాయి. మార్కెట్ నిన్నటికంటే చూసుకుంటే 50 రూపాయలు కొంచెం రైజ్గానే ఉంది. నిన్న చూసుకుంటే 50 రూపాయలు డౌన్ అయింది. ఈరోజు 50 రూపాయలు రైజా మార్కెట్ నిన్నటికంటే పోల్చుకుంటే. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 500 నుంచి 650 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇవే రేట్లు. సెకండ్ క్వాలిటీ మీడియాలు క్లాసులు మాత్రమే చేంజ్ అయ్యాయి, మీడియాలు ఇవన్నీ ఒకే రేటు. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే ఎక్కువ మచ్చుండేకాయలు 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఇలా మచ్చుండేకాయలు పలికితే, కొంచెం పొడికాయలు బాగుండే కాయలు 100, 150, 170 రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మార్కెట్ అయితే 50 రూపాయలు జంప్ అయింది. 1050 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.